Hello friends, welcome to maa honey.
ఈరోజు
ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయల్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి నేను ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక్కొక్క దొండకాయని మధ్యలోకి కట్ చేసుకొని నాలుగు భాగాల కింద చేసుకొని మధ్యలోకి కట్ చేసుకుంటే ఎనిమిది భాగాలు అవుతాయి. ఒకవేళ మీకు ఈ సైజులో కట్ చేయడం ఇష్టం లేకపోతే కనుక రౌండ్గా చక్రాల కింద కట్ చేసుకోవచ్చు, లేదా మరింత చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు.
అక్కడక్కడ లైట్గా ముగ్గిన దొండకాయలు ఉన్నాయి, అయినా పర్లేదండి, పుల్ల పుల్లగా ఉంటాయి. కర్రీ అయితే చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, అలానే రెండు ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అలా
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ రంగులోకి వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
మరి
మరీ ఎక్కువసేపు ఫ్రై అయ్యే అవసరం లేదండి, ఉల్లిపాయలు లైట్గా కలర్ మారితే సరిపోతుంది. అదే కడాయిలో మరో టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు నూనెలో వేసుకున్న తర్వాత అటు ఇటుగా కలుపుకొని పైన మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దొండకాయలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పైన మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలి, అడుగనేది అంటకుండా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని దొండకాయలు మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర ఉల్లిపాయ మిక్సీ జార్లో వేసుకొని అందులోనే నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, అంటే ఈ ఉల్లిపాయలకి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టించేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక రవ్వ చింతపండు నానబెట్టుకొని చిన్న కప్పు రసం తీసుకొని ఆ రసం ఇప్పుడు ఇందులో వేసుకొని మరింత మెత్తగా మిక్సీ పట్టించుకోండి. ఈ గ్రేవీని రెడీగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఉడికినాయా లేదని చూసుకొని దొండకాయలు మెత్తగా ఉడికితే కనుక ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని దొండకాయలు అయితే మెత్తగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు వీటికి మాత్రమే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం గ్రేవీలో వేసుకున్నాం కాబట్టి అలానే కొంచెం పసుపు, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదండి మిక్సీ వేసుకొని ఉల్లికారాన్ని ఆ గ్రేవీ మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. మంట మాత్రం సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించండి. మనం ఇందులో చింతపండు రసం వేసుకున్నాం కాబట్టి కర్రీ కొంచెం గ్రేవీగానే ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా దగ్గరగా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకి ఇంకా ఈ కూర రెడీ అయిపోయినట్టే. ఈ దొండకాయ ఉల్లికారం అన్నంతో పాటు చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. Thank you for watching.